అందరికీ నమస్కారం. Welcome to Bruno The Warrior YouTube channel. Friends, Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగుల ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కి సంబంధించి ప్రతి నెల వారి యొక్క శాలరీలో 225 రూపాయలు సబ్స్క్రిప్షన్ చెల్లించడం జరుగుతుంది ప్రభుత్వానికి. మరి దీనికి సంబంధించినటువంటి అంటే సబ్స్క్రిప్షన్ చెల్లించిన వారి అందరికీ కూడా ఎంప్లాయీ హెల్త్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. అయితే ఈ హెల్త్ కార్డుల గురించి రీసెంట్గా ఒక సంఘటన జరగడం జరిగింది. అది ఇప్పుడు మీకు చెప్తాను. ప్రజా రవాణా శాఖ సంబంధించిన ఒక డ్రైవర్ గారు టూ వీలర్పై వెళ్తున్నప్పుడు, అంటే వారి సతీమణితో కలిసి వెళ్తున్నప్పుడు ఒక చిన్న యాక్సిడెంట్ కావడం జరిగింది. ఆ యాక్సిడెంట్లో డ్రైవర్ గారికి ఏం కాకపోయినా వారి యొక్క మిసెస్కు తీవ్ర గాయాలు కావడం జరిగింది. ఆ విధంగా గాయాలైనప్పుడు వారు సమీపంలోని ఆసుపత్రికి వెళ్ళి వారు చెప్పడం జరిగింది, సార్ నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, నాకు నా మిసెస్ కూడా హెల్త్ కార్డు ఉందంటే అది సరే చూపించినప్పుడు వారు ఏం చెప్పారంటే, ఈ హెల్త్ కార్డు అప్డేట్ చేయించుకోవాలండి, ఇది పాత కార్డు, మీరు అప్డేట్ చేయించుకున్న తర్వాతనే మేము అడ్మిట్ చేసుకుంటామని చెప్పడం జరిగింది. మరి సదరు డ్రైవర్ గారికి ఎలా అప్డేట్ చేసుకోవాలో, ఎక్కడ అప్డేట్ చేసుకోవాలో తెలియక నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను వెంటనే దాన్ని అప్డేట్ చేసి వారికి ఫోన్లో పంపించడం జరిగింది. ఆ తర్వాత వారిని అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్క ఉద్యోగి కూడా గతంలో ఉన్నటువంటి ఎంప్లాయీ హెల్త్ కార్డులను వెంటనే మీ సమీపంలో ఉన్నటువంటి నెట్ సెంటర్కి కానీ వెళ్ళి అప్డేట్ చేసుకోండి. లేదంటే మీరే మీ మొబైల్ ఫోన్లో ఎలా అప్డేట్ చేసుకోవాలో నేను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో డెమో చేసి చూపిస్తాను. మీరు దాని ప్రకారం అప్డేట్ చేసుకొని మీది మీ ఫ్యామిలీ మెంబర్స్ది డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్ ఫోన్లో PDF file కూడా పెట్టుకోండి. ఎప్పటికైనా అని అవసరానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎప్పుడు ఎవరికి ఏమి ఎమర్జెన్సీ వస్తుందో తెలియదు కాబట్టి మరి ఈ అవగాహన కోసం ఈ వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా కర్నూలు మన ఏపీఎస్ఆర్టీసీ మెడికల్ ఆఫీసర్ గారు కూడా చెప్పడం జరిగింది, వెంటనే ఉద్యోగులందరూ అప్డేట్ చేసుకొని పెట్టుకోండి మీ యొక్క హెల్త్ కార్డులని. ఈ సందర్భంగా వారికి కూడా మన ఛానల్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియడం జరిగింది. సరే, మరి EHS కార్డులను ఎలా అప్డేట్ చేసుకోవాలో డెమో చూసే ముందు నాదొక చిన్న విజ్ఞప్తి. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో కనపడుతున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సరే, ముందుగా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను, అంటే EHS సంబంధించిన ఒక లింక్ ఇస్తాను. మీరు ఆ లింక్ పైన టచ్ చేస్తే డైరెక్ట్గా మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక ఆ పేజ్లో ఎలా మీ EHS కార్డును డౌన్లోడ్ చేసుకోవాలో అప్డేట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను ఈ వీడియో కింద ఇచ్చినటువంటి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ పైన టచ్ చేస్తే మీకు ఆ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఏదైతే EHS కార్డులను అప్డేట్ చేసుకునే సైట్ ఇది. మీరు ఇక్కడ ఎంటర్ ట్రెజరీ ఐడి అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన టచ్ చేసి మీ యొక్క HRMS ఐడిని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీ HRMS ID మీకు తెలియకపోతే మీ యొక్క పే స్లిప్లో ఉంటుంది.
అందులో చూసి మీరు ఈ హెచ్ఆర్ఎంఎస్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేసి దాని కింద కనబడుతున్నటువంటి ఫైండ్ డీటెయిల్స్ అనే ఆప్షన్ పైన టచ్ చేయవలసి ఉంటుంది. ఆ విధంగా టచ్ చేస్తే మళ్ళీ మీకు నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మళ్ళీ download health cards click here అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా కింద, దానిపైన మళ్ళీ టచ్ చేయవలసి ఉంటుంది. ఆ విధంగా టచ్ చేస్తే మళ్ళీ మీకు నెక్స్ట్ పేజీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎంటర్ యూజర్ ఐడి అనే ఆప్షన్ పైన టచ్ చేసి అక్కడ మళ్ళీ మీ యొక్క హెచ్ఆర్ఎంఎస్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేసి దాని కింద గో అనే ఆప్షన్ పైన టచ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మీ యొక్క హెచ్ఆర్ఎంఎస్ ఐడి ఎంటర్ చేసి గో పైన టచ్ చేయవలసి ఉంటుంది. అంటే మీకు ఇక్కడ ఎటువంటి పాస్వర్డ్ అవసరం లేకుండా సులభంగా మీరు కేవలం మీ యొక్క మొబైల్కి వచ్చిన ఓటీపీతోనే మీ యొక్క మొబైల్ EHS కార్డులను అప్డేట్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా గో పైన టచ్ చేస్తే మీకు మీ యొక్క మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఒకవేళ ఆ ఓటీపీ లేట్ అయితే కనుక కింద రీసెండ్ పైన టచ్ చేస్తే మళ్ళీ మీకు ఓటీపీ వస్తుంది. అంటే ఒకవేళ ఫస్ట్ టైం ఓటీపీ రాకపోతే రీసెండ్ పైన టచ్ చేస్తే మళ్ళీ ఓటీపీ వస్తుంది. ఈ విధంగా వచ్చిన ఓటీపీని ఎంటర్ ఓటీపీ దగ్గర ఎంటర్ చేసి గో పైన టచ్ చేయవలసి ఉంటుంది. నేను ఇక్కడ ఎంటర్ ఓటీపీ పైన టచ్ చేసి నాకు వచ్చినటువంటి ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. రీసెంట్ కొట్టినందుకు రెండు ఓటీపీలు వచ్చినాయి. రెండు ఓటీపీలు ఏది కొట్టినా కూడా మీకు తీసుకుంటుంది. ఓటీపీ కొట్టి దాని తర్వాత గో పైన టచ్ చేస్తే ఆ ఉద్యోగికి సంబంధించినటువంటి హెల్త్ కార్డుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. అంటే ఉద్యోగి, ఉద్యోగి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ చూపించడం జరుగుతుంది. మీరు దీన్ని సింపుల్గా డౌన్లోడ్ చేసుకోవాలంటే చివరిలో ఉన్నటువంటి తెలుగు లేదా ఇంగ్లీష్, తెలుగులో కావాలంటే తెలుగు పైన టచ్ చేస్తే తెలుగులో వస్తుంది. ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్ పైన టచ్ చేస్తే ఇంగ్లీష్లో మీకు కార్డు చూపించడం జరుగుతుంది. నేను ఇంగ్లీష్ పైన టచ్ చేస్తున్నాను. అదే టచ్ చేయగానే ఆ ఉద్యోగి యొక్క హెల్త్ కార్డు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ కింద మీకు ప్రింట్ బ్యాక్ అని రెండు ఆప్షన్ కనిపిస్తున్నాయి కదా, ఆ ప్రింట్ అనే ఆప్షన్ పైన టచ్ చేయాల్సి ఉంటుంది. బ్యాక్ అంటే మళ్ళీ బ్యాక్ వెళ్తుంది. ప్రింట్ అనే ఆప్షన్ పైన టచ్ అంటే మొబైల్ ఫోన్లో చేస్తున్నట్లయితే మీరు ప్రింట్ అనే ఆప్షన్ పైన టచ్ చేయవలసి ఉంటుంది. ఆ ప్రింట్ పైన టచ్ చేస్తే మీకు మళ్ళీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో పీడిఎఫ్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన టచ్ చేయవలసి ఉంటుంది. అంటే ఇది మీ మొబైల్ ఫోన్లో సేవ్ చేసుకోవాలంటే ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేయవలసి ఉంటుంది. ఇక్కడ పీడిఎఫ్ పైన టచ్ చేస్తే మీకు కింద మళ్ళీ సేవ్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. దానిపైన టచ్ చేస్తే మీ మొబైల్ ఫోన్లో సేవ్ అయి ఉంటుంది. మీరు దాన్ని డౌన్లోడ్ సేవ్ అయిన దాన్ని మీరు నెట్ సెంటర్కి వెళ్ళి ప్రింట్ తీసుకోవచ్చు, లేదా మీ మొబైల్ ఫోన్లో అదేవిధంగా ఎప్పటికీ సేవ్ చేసి ఉంటుంది.
సో ఈ విధంగా మీ యొక్క EHS కార్డులను వెంటనే అప్డేట్ చేసుకోవాల్సిన విజ్ఞప్తి. ఇక్కడ తేడా ఏమిటంటే గతంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద వచ్చేవి ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ కింద అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వాళ్ళ అప్డేట్. మన అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్, ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.